Audio Jungle.
భారత పారిశ్రామిక దిగ్గజం, పద్మ విభూషణ్, టాటా గ్రూప్ అధినేత రతన్ టాటా ఎనభై ఎనిమిదవ జయంతి సందర్భంగా జిల్లా టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ లో చిత్రపటానికి పూలమాల వేసి, జ్యోతి ప్రజ్వలన చేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా మేనేజర్ వి మహేష్ గారు మాట్లాడుతూ, రతన్ టాటా సేవలను కొనియాడుతూ, జిల్లాకు చెందిన టాటా వినియోగదారులు ఈ టాటా ఇన్సూరెన్స్ లో పాలసీ తీసుకుని వారి కుటుంబాలకు ఆర్థిక భరోసాను కల్పించాలని అన్నారు. అనంతరం ఓ ఓ వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్ల పంపిణీ చేశారు. ఈ జయంతి కార్యక్రమంలో అసిస్టెంట్ మేనేజర్ సాయి అభిలాష్, లీడర్స్ చంద్రశేఖర్, సాయన్న, మంజుల, ప్రసాద్, అడ్వైజర్స్, టాటా వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు నిర్మల్ టాటా ఏఐఏ బ్రాంచ్కి సంబంధించిన all leaders, manager, assistant manager, advisors అందరూ వారి యొక్క బర్త్డేలు ఇక్కడ మనం ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. టాటా కంపెనీ అంటేనే ఒక ట్రస్టెడ్ కంపెనీ. ఎందుకంటే ఏ కంపెనీ ఏ ప్రొడక్ట్ తీసుకున్నా అందులో వందకు వంద శాతం నిజాయితీగా ఒక ప్రజలకు సేవ చేస్తున్న కంపెనీ. ఈ టాటా కంపెనీలు, ఇన్సూరెన్స్ కంపెనీలో మేమందరం పనిచేసుకున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఈరోజు మన భారతదేశంలో కేవలం సిక్స్ పర్సెంటేజ్ మందికి మాత్రమే ఇన్సూరెన్స్ ప్రొటెక్షన్ అనేది ఉంది. అది మీరు టాటా ద్వారా ప్రొటెక్షన్ పొందితే మీకు ninety nine point four seven claim rate తోటి మన టాటా కంపెనీ వారు క్లెయిమింగ్ ఇస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రపంచంలో దాదాపు నూట యాభై దేశాలలో మన టాటా ఏఐఏ ఇన్సూరెన్స్ ఇస్తుంది. కాబట్టి నేను నిర్మల్ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, మన నిర్మల్లో ఇంత గొప్పగా బ్రాంచ్ ప్రారంభమవుతుంది కాబట్టి మీరందరూ కూడా టాటా ఏఐఏలో ఇన్సూరెన్స్ తీసుకొని మీ కుటుంబాలని ప్రొటెక్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. మా వైపు నుంచి మేమందరము టీం వర్క్గా మీకు ఏ సపోర్ట్ కావాలన్నా చేస్తాము. కాబట్టి మీరందరూ కూడా మా టాటా ఏఐఏ ఇన్సూరెన్స్ కంపెనీలో ఇన్సూరెన్స్ తీసుకొని మీ కుటుంబాలకు ప్రొటెక్ట్.
ఫిఫ్టీ ఇయర్స్ చరిత్ర గల కంపెనీ. అండ్ సార్ మోటో ఏంటంటే పబ్లిక్కి సేవ చేయాలనే ఒక మోటో తోటి టాటా లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది ఎస్టాబ్లిష్ చేసిండు. ఇవాళ వరకు కొన్ని వందల కంపెనీస్ ఉన్నాయి, కానీ కాకపోతే ఏంటంటే మన టాటా అనేది ఎక్కువ మొత్తంలో పబ్లిక్ని సేవ్ అండ్ సెక్యూరిటీగా చేసింది. దాన్ని పుర- పురస్కరించుకొని సార్ బర్త్డే మూలంగా మనం ఇక్కడ కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అనేది ఆర్గనైజ్ చేస్తున్నాం. ఓకే, డన్.
ఆయన సంపాదించిన ఆస్తిలో ఎనభై శాతం ప్రజలకు, పేదవాళ్ళకే సేవ చేసిండు. ఆయన కొరకు అంటూ ఏమి ఉంచుకోలే, మొత్తం ప్రజల కొరకే సేవ చేసిండు. అందుకొరకు మా ఇక్కడ నిర్మల్లో టాటా ఇన్సూరెన్స్ కంపెనీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వారి పుట్టినరోజు సందర్భంగా మేమందరం ఇక్కడ సమావేశమై మా వంతుగా మరి ఆ, వృద్ధ తల్లులకు ఎంతో కొంతకి ఫ్రూట్స్ అన్న కనీసం వారి బర్త్డే సందర్భంగా ఇద్దామని మేమందరం ఇక్కడికి వచ్చాము.
అంటే చాలా వరకు వృద్ధులు ఉన్నారు. వాళ్ళకు మనము ఏదో రకంగా ఉపయోగపడాలి అండ్ ఏదో ఒక రకంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. టాటా లైఫ్ లైఫ్ ఇన్సూరెన్స్లో రతన్ టాటా గారి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, అందరినీ లైఫ్ ఇన్సూరెన్స్ చేయించి లైఫ్ సెక్యూర్ చేయాలనే మెయిన్ ఉద్దేశంతో లైఫ్ ఇన్సూరెన్స్ అనేది స్థాపించ స్థాపించడం జరిగింది. అదే ఉద్దేశంతో ఇక్కడ మనము సర్వ్ చేస్తున్నాము. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఫ్రూట్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తున్నాం. Thank you.